ఈ రోజున చూచి వాతలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారండి చాలామంది. దేవుని సంగమ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. క్రైస్తవుడు లేదా విశ్వాసి, విశ్వాసి ఎలా ఉండాలి, ఏ విధంగా నడవాలి, దేవుని పోలిక చొప్పున దేవుడు ఎలా నడిచాడు, ఆయన మనసు ఎలాంటిది, ఆయన యొక్క క్రియలు ఎలాంటివి, ఆయన యొక్క నడవడిక ఎలాంటిది, మనం ఎలాగ నడవాలి, యేసు ప్రభువాని గురించి చాలా విషయాలను జ్ఞాపకం చేసుకునవచ్చు. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో ఐదవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. చూడండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండాలి. ఎలాంటి మనసు కలిగి ఉండాలి? క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉండాలండి. ఏమని విశ్వాసులారు చాలా జాగ్రత్త. మనకు ఎలాంటి మనసు ఉండాలి? నీకు ఎలాంటి మనసు ఉండాలి? యేసు ప్రభు వారికి మనసు ఎలాగైతే ఉన్నదో అలాంటి మనసు కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు ఎలాగైతే తగ్గించుకున్నాడో అలాంటి తగ్గింపు మనసు నీకు ఉండాలి. హెచ్చించుకునే మనసు కాదు. కొంతమంది హెచ్చించేసుకుంటూ ఉంటారు, నాకంటే ఎవరు లేరు, నాకేంటి, కొంత ధనం ఉంటే చాలండి, ఒక లక్ష రూపాయలు ఉంటే చాలండి, నేను లక్షాధికారిని, నాకేంటి అనుకుంటూ ఉంటారు. కొంత ధనం కలిసి వస్తే చాలండి, అబ్బో ఇంకా చెప్పలేమండి, గర్వం పెరిగిపోతుంది, అహంకారం పెరిగిపోతుంది, కళ్ళు నెత్తికి వచ్చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలలో కొద్ది లెవెల్ పెరిగేటప్పటికే మాటల లెవెల్ పెరిగిపోద్ది, మనిషి కూడా లెవెల్ పెరిగిపోతూనే ఉంటాడు. కానీ ఎంత పెరుగుతున్నా ఒదిగి ఉండమని చెప్తుంది. దేవునికి స్తోత్రాలు. నువ్వు ఎంత ఎదుగుతూ ఉన్నా కూడా దేవుని విషయంలో నీవు ఒదిగి ఉండాలి, నిన్ను నువ్వు తగ్గించుకుని ఉండాలి, నీవు యేసుక్రీస్తు మనసు కలిగి ఉండాలండి. విశ్వాసంగా ఉన్నటువంటి నీవు ఎలా ఉంటున్నావు? గుళ్ళో ఒక రకంగా ఉంటున్నావు, బయట ఇంకో రకంగా ఉంటున్నావేమో. చాలా జాగ్రత్తగా వినాలి. మందిరానికి వచ్చిన బైబిల్ పట్టుకుని వస్తున్నావు, మందిరంలో చాలా చక్కగా ఉంటున్నావు, బాగానే ఉంటున్నావు. బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది నీ క్రియలు, నీ నడక ఎలా ఉంటుంది, నీ మనసు ఎలా ఉంటుంది, నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, నీ తలంపులు ఎలా ఉంటున్నాయి, నీ మార్గాలు ఎలా ఉంటున్నాయి, రక్షణ పొందుకున్నటువంటి నీ యొక్క ఆలోచన ఎలా ఉంటున్నాయి? మందిరంలో చక్కగా రక్షణ పొందుకున్నావు, జాగ్రత్తగా వినాలి. రక్షణ పొందుకున్నటువంటి చాలామంది కూడా మందిరంలో రక్షణ వరకు రక్షణ పొందుకున్నాం కాబట్టి మందిరంలో పరిశుద్ధమైనటువంటి కార్యక్రమం పాల్గొనేటప్పుడు అంతవరకే జాగ్రత్తగా ఉంటారు. తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటారు తెలుసా అండి? మరలా లోకానుసారంగా మనస్సు కలిగి ఉంటారు. లోకానుసారం మనసు అంటే ఏంటి? లోకస్తులు ఎలాగైతే ఉన్నారో వాళ్ళ వల్లే ఉండాలి. వాళ్ళు ఎలాగ అలంకరించుకుంటున్నారో వాళ్ళలాగే నేను కూడా ఉండాలి. ఒకప్పుడు ఉన్నావు కదా, రక్షణ పొందకముందు నీవు ఉన్నావు, రక్షణ పొందకముందు నువ్వు అనుభవించావు, రక్షణ పొందకముందు వాటన్నిటిని అనుసరించావు. మరి రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత నీలోకి ఎవరు వచ్చారో తెలుసా? ఎవరు వచ్చారు?
సాతానుగాడు బయటికి వెళ్ళిపోయి ఎవరు వచ్చారు నీలోకి? యేసయ్య వచ్చాడు. సాతానుగా సాతానుగాడు ఉన్నప్పుడు ఉన్నంత కాలమేమో సాతానుగాడి యొక్క మనసు కలిగి, సాతానుగాడి యొక్క నడవడిక, సాతానుగాడి యొక్క ఆలోచనలు, సాతానుగాడి యొక్క ఆచారాలు, సాతానుగాడి యొక్క ఆశలలో నువ్వు మునిగి తేలిపోయావు. యేసుక్రీస్తును మనసు కలిగి ఉన్నప్పుడు, యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత, యేసుక్రీస్తు మనసు నీలోకి వచ్చిన తర్వాత ఇక సాతాను యొక్క మనసును ఎందుకు తీసుకొస్తున్నావు? సాతాను ఆలోచనలోకి నువ్వు ఎందుకు వెళ్తున్నావు? సాతాను మార్గంలోకి ఎందుకు వెళ్తున్నావు? మనం ఆలోచించుకోవాలి. అంటే చాలామంది ఎలా ఉన్నారంటే తెలుసండి, ద్విమనస్తత్వంలో ఉన్నారు. ద్విమనస్తత్వం అంటే రెండు మనసులు. గుళ్ళో ఒక రకంగా మనసు, గుళ్ళో ప్రార్థన, ప్రభువా నీవంటే వాడు ఎవరు లేరయ్యా, అయ్యా తండ్రి తండ్రి, కన్నీళ్ళు కన్నీళ్ళు కారిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభువు గుర్తురాడు, ఇంకెవరు పాస్టర్ గారు గుర్తురాడు, సంఘం గుర్తురాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి తెలుసండి, ఇష్టం, ఇక వాళ్ళ ఇష్టం, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారండి. ఏమని నేను చెప్తున్నాను, బంగారము ఉందని చెప్పేసి అని బంగారం మొత్తం దిగబోసుకోవడం కాదు. బంగారం ఉండొచ్చు, కానీ ఉన్నట్టు ఉన్నటువంటి ఆ బంగారము దేని కొరకు తెలుసండి? నీ అవసరత దేని కొరకు? మొత్తం నాకుంది బంగారం అని చెప్పేసి అని మొత్తం దిగేసుకుంటే ఎవడో పట్టుకుపోతాడు. చూడండి, తగు మాత్రపు అలంకరణ కావాలంతే, ఎక్కువ అలంకరణ కాదు. ఒక్కరికి కూడా క్రమపరచడానికి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాగ ఉంటున్నావు? దేవుని దృష్టికి నువ్వు ఎలా కనబడుతున్నావు? దేవుని దృష్టికి విశ్వాసిగా, దేవుని బిడ్డగా నువ్వు కనబడుతున్నావా? లేకపోతే దేవుని దృష్టికి సాతా దేవుని నమ్ముకుని రక్షణ పొందిన తర్వాత సాతాను బిడ్డగా కనబడుతున్నావా? నువ్వు ఎలాగుంటున్నావో ఆలోచించు.